భూమికి గగన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని, అందుకే భూమి వెళ్ళిపోయిందని బంధువులందరూ అంటూ గగన్ని శారదాని అవమానిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోబోతుండగా గగన్ గట్టిగా లేదు, భూమి తిరిగి వస్తుంది, నా పెళ్ళి ఆగిపోలేదు అని గట్టిగా అరవడంతో బంధువులు మళ్ళీ తిరిగి కూర్చుంటారు. కోపంగా గగన్ పెళ్లి పీటల మీదనే కూర్చుంటాడు. మరోవైపు అమ్మ ఆశయాన్ని కాపాడడానికి భూమి పెళ్లిని వదిలేసుకొని డ్యాన్స్ కాంపిటీషన్లో డ్యాన్స్ చేయడానికి వెళ్ళిపోతుంది. డ్యాన్స్ కాంపిటీషన్లో భూమి డ్యాన్స్ మొదలవుతుంది. తన మనసులో ఉన్న బాధని, భయాన్ని, కోపాన్ని అంతటిని డ్యాన్స్లో చూపిస్తూ చక్కగా కళ్ళు అదిరిపోయేలా, చూసే వాళ్ళ కళ్ళు చెదిరిపోయేలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది భూమి. దాంతో సాధన డ్యాన్స్ చేస్తున్న భూమిని చూసి కాస్త భయపడుతుంది. ఆ తర్వాత జడ్జెస్ రిజల్ట్ని అనౌన్స్ చేసి భూమి విన్నర్గా ప్రకటిస్తారు. ఒక జడ్జ్ భూమికి శాల్వా కప్పి మొమెంటోని కూడా అందిస్తుంది. చాలా బాగా చేసావమ్మా అని ఆవిడ అంటుండగా thank you madam అంటుంది భూమి. ఇక ఆ మొమెంటోని పట్టుకొని గగన్ని పెళ్లి చేసుకోవడానికి పెళ్లి పందిరికి పరిగెత్తుకుంటూ వస్తుంది భూమి. ఇక వచ్చిన భూమిని చూసి గగన్ ప్రేమగా గట్టిగా హత్తుకొని thank you భూమి అని అంటూ ఉంటాడు. ఇక పెళ్లి కోసం పెళ్లి కూతురులాగా మరొక శారీని మార్చుకొని వచ్చి పెళ్లి పీటల మీద గగన్ పక్కన కూర్చుంటుంది భూమి. శరత్చంద్ర చూస్తుండగా భూమి మెడలో తాళి కడుతూ ఉంటాడు గగన్. నిజంగానే భూమి మెడలో గగన్ తాళి కడతాడా, లేదంటే పెళ్లి జరుగుతుందా? భూమి మీద కోపంగా తాళి కట్టకుండా భూమి మీద కక్ష తీర్చుకోవాలి అనుకుంటాడా గగన్? పెళ్లి జరుగుతుందా లేదంటే వాయిదా పడుతుందా? ఇదంతా కలనా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.